Hello everyone, welcome back to our channel. మనము ఈ వీడియోలో ఐసీఎంఆర్కి సంబంధించిన ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ మెడికల్ రీసెర్చ్కి సంబంధించి ఆర్ఎంఆర్ సిఎన్ఈకి సంబంధించి రీజనల్ మెడికల్ రీసెర్చ్ సెంటర్ సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. అలాగే పోస్టులలో మనకు టెక్నికల్కి సంబంధించి అలాగే అడ్మినిస్ట్రేటివ్కి సంబంధించిన పోస్టులు ఉన్నాయి. ఎవరైతే మన ఛానల్ని చూస్తుంటారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి, మాకు వీడియోస్ చేయడానికి చాలా మోటివేషన్గా ఉంటుంది. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ICMR RMRCNE నుండి వేరియస్ అడ్మినిస్ట్రేటివ్ అలాగే టెక్నికల్ పోస్టులు రావడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే important time lines for online examination dates అనేటివి వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. How to apply అనేది కూడా వాళ్ళు చెప్తారనమాట. తర్వాత ఎలా ఎప్పుడు అవైలబిలిటీ ఉంటుంది, ఎగ్జామినేషన్కి ఎప్పుడు నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది, అలాగే అవైలబుల్ ఆఫ్ అడ్మిట్ కార్డ్స్, అలా రిజిస్ట్రేషన్ ఎప్పుడు అనేది చెప్తారు. మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఏ ఏ వ్యాకెన్సీస్ ఉన్నాయో చూసుకున్నట్టయితే లోయర్ డివిజనల్ క్లర్క్ నుండి గ్రూప్ సి అనమాట పోస్ట్ వచ్చేసి group C category. Pay scale వచ్చేసి లెవెల్ టూ ప్రకారం మనకు ఉండడం జరుగుతుంది. Age limit as usual government norms ప్రకారం ఉండడం జరుగుతుంది. అలాగే లోయర్ ఎల్డీసీకి సంబంధించి ట్వెల్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో పాటు మనకు typing speeds thirty five words per minute ఇంగ్లీష్లో ఉండాలి. అలాగే హిందీలో థర్టీ వర్డ్స్ పర్ మినిట్ వచ్చి ఉండాలని మెన్షన్ చేశారు. అలాగే యూడీసీకి సంబంధించి అప్పర్ డివిజనల్ క్లర్క్కి సంబంధించి లెవెల్ ఫోర్ అనేది పే స్కేల్ అనమాట. ఓకే, ఒక number of one post unreserved category, degree any degree, typing speed as usual. ఓకేనా. నెక్స్ట్ టెక్నీషియన్కి సంబంధించి ఇక్కడ టెక్నీషియన్ వన్ అని ఉంది కదా, ఇక్కడ లెవెల్ టూ పే అండి, నాలుగు పోస్టులు ఉన్నాయి. ట్వెల్త్ సైన్స్ బ్యాక్గ్రౌండ్కి సంబంధించి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్తో అలాగే వన్ ఇయర్ డిఎంఎల్టీ చేసి ఉండాలని చెప్తున్నారు. ఓకేనా. ఎవరైతే డిఎంఎల్టీ క్యాండిడేట్స్ చాలా మెంబర్స్ ఉంటారు కదా ఈ మధ్య సైన్స్ బ్యాక్గ్రౌండ్కి సంబంధించి ఆఫ్టర్ కరోనా తర్వాత మోర్ స్కోప్ అనేది ఉండడం జరిగింది. ఓకే, నెక్స్ట్ ల్యాబ్ అటెండెంట్కి సంబంధించి లెవెల్ వన్. ఓకేనా, లెవెల్ వన్ పే ప్రకారం మనకి ఇవ్వడం జరిగితే మూడు ఉన్నాయి పోస్ట్ నెంబర్ వచ్చేసి మనకు టెన్త్ క్లాస్ పాస్, అలాగే one year of experience in lab అడిగారు. ఓకేనా, ఆ ట్రేడ్లో కానీ సంబంధిత మనకు ల్యాబ్కి సంబంధించి సర్టిఫికేట్ ఇష్యూ అయి ఉండాలి గవర్నమెంట్ ఏజెన్సీస్ ద్వారాని క్లియర్ కట్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ నోట్ అనేసి ఇచ్చారు కదా, వేకెన్సీస్ డిక్రీస్ అవ్వచ్చు ఇంక్రీజ్ అని అవ్వచ్చు అని ఎనీ స్టేజ్ ఆఫ్ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో. మనకు how to apply అని చూస్తే మనకు ఇక్కడ ఇచ్చారు కదా name of post L D C U D C అనేసి. ఇక్కడ టెక్నీషియన్కి సంబంధించి అన్ని రకాల పోస్ట్కి మన ఈ you're candidates లేదంటే O B C candidates two thousand rupees, S C women క్యాండిడేట్స్కి మాత్రం సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. ఓకేనా? ఇక్కడ ఇంకో నోటీస్ ఇచ్చారు. ప్రీవియస్గా ఎవరైతే ఐసీఎంఆర్ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళు ఎటువంటి ఫీజు అవసరం లేదు అనేసి ఇచ్చారు. మనం సర్టిఫికేట్స్ అప్లోడ్ తర్వాత ఎలా ఉంటుంది అదంతా యాజ్ యూజువల్ ఉంటుంది. వన్స్ ఒకవేళ నోటిఫికేషన్ అనేది ఆన్లైన్లో అప్లికేషన్ లింక్ అయ్యాక నేను కామెంట్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. అలాగే ఎగ్జామ్ ప్యాటర్న్కి సంబంధించి మనకు చూసుకున్నట్టయితే సెక్షన్ ఏ సంబంధించి English language, general knowledge including current affairs అని ఇచ్చారు, general intelligence and reasoning, computer aptitude, అలాగే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి అన్ని ట్వంటీ క్వశ్చన్స్ ట్వంటీ మార్క్స్ ఉండడం జరుగుతుంది. There will be there shall be no section wise cut off qualifying marks లేవు అని చెప్తున్నారు. ఓకేనా? నైంటీ మినిట్స్ టైం ఉండడం జరుగుతుంది. అలాగే దీంట్లో కరెక్ట్ మార్క్స్ మా క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ చూస్ చేయాల్సి ఉంటుంది. Zero point two five marks అనేది నెగిటివ్ మార్క్ కూడా ఉండడం జరుగుతుంది రాంగ్ ఆన్సర్ అని చెప్పారు. అలాగే మనకి ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేది క్వాలిఫైయింగ్ ఎసెన్షియల్ మార్క్స్ అంట. ఇంకా నెక్స్ట్ మనకు దాంతో పాటు కంప్యూటర్ టెస్టింగ్, టైపింగ్ టెస్ట్ అనేది ఉండడం జరుగుతుంది, చెప్పాను కదా ఇందాక. అలాగే మనకు ఈ సంబంధించిన దాంట్లో మనకు ఏమైనా రిలవెంట్ క్వాలిఫికేషన్లో ఎక్స్పీరియన్స్ కనుక ఉన్నట్టయితే వెయిటేజ్ ప్రకారం మార్క్స్ కూడా ఇవ్వడం జరుగుతుందని ఇక్కడ మెన్షన్ చేశారు. నెక్స్ట్ ఈ నోటిఫికేషన్కి టెక్నీషియన్కి, ఓకేనా, టెక్నికల్ క్యాండిడేట్స్ ఉన్నారు కదా, వాళ్ళకి కూడా సేమ్ యాజ్ యూజువల్ ఏమంటే level of difficulty of pattern of exam అనేది పేపర్ ప్యాటర్న్ అనేది కొంచెం difficult to moderate to difficult ఉండడం జరుగుతుంది. దీనికి కూడా సేమ్ సిలబస్ ఉంటుంది. చూసారా ఇక్కడ English section for English and for section B would be bilingual అని చెప్తున్నారు. ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజ్లో ఉండడం జరుగుతుంది. దీనికి కూడా సేమ్ మనకు ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్స్కి మాత్రం వెయిటేజ్ ఆఫ్ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. టాపిక్స్ సిలబస్కి సంబంధించి ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి తెలుసు కదా, synonyms, antonyms, errors, spotings, conjunctions, అలాగే వర్డ్ సబ్స్టిట్యూషన్స్. జనరల్ నాలెడ్జ్కి సంబంధించి geography, history, economic, polity, science. Okay, అలాగే ఐసీఎంఆర్ రిలేటెడ్ అని కూడా ఇచ్చారు. Okay, next general intelligence reasoning సంబంధించి సింబల్ నెంబర్ అనాలజీ, ఓకేనా, అనాలజీ తర్వాత డిఫరెన్సెస్, బ్లడ్ రిలేషన్స్, అలాగే relation concept, arithmetic number series. కంప్యూటర్కి సంబంధించి కంప్యూటర్కి సంబంధించి ఓవరాల్ ఉంది ఇక్కడ. ఓకేనా, నెక్స్ట్ మ్యాథ్స్కి సంబంధించి number series, L C M, H C M, ratio, proportions ఇలా ఉన్నాయి. నెక్స్ట్ మనకు syllabus for technician same same to same ఉంది. సంబంధిత దాంట్లో మళ్ళీ టెక్నికల్ ఉంటుంది కదా, ఎవరైతే డిఎంఎల్టీ క్యాండిడేట్స్, ల్యాబ్ అటెండెంట్ మాత్రం మాలిక్యులర్ బయాలజీకి సంబంధించి, అలాగే ఇమ్యూనాలజీ డిఎంఎల్టీ అనేది టెక్నికల్ టెక్నీషియన్ టెక్నికల్ సబ్జెక్ట్ నాలెడ్జ్గా వాళ్ళకి సపరేట్ ఎగ్జామ్ ఉంటుంది, సపరేట్ మార్క్స్కి. వన్స్ మనకు నోటిఫికేషన్ డేట్ అనేది మెన్షన్ చేసిన తర్వాత నేను మీకు చెప్ చెప్పగలుగుతాను. అలాగే ఈ నోటిఫికేషన్లో ఇవి రెగ్యులర్ కాబట్టి మనకు ప్రొబేషన్ పీరియడ్ అనేది టూ ఇయర్స్ అని చెప్తున్నారు ఆఫ్టర్ జాయినింగ్ తర్వాత. ఇటువంటి పోస్ట్ కంపల్సరీ అప్లై చేయడానికి మాత్రం ట్రై చేయండి, ఓకేనా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఈ నోటిఫికేషన్స్ మాత్రం ఐసీఎంఆర్ రెగ్యులర్గా రిలీజ్ చేస్తుంటారు. మనకు ఆల్ ఇండియా ట్రాన్స్ఫర్ ఉంటుంది. ఇనిషియల్గా ఇక్కడ వర్క్ చేసినా మనము ఫ్యూచర్లో ఎప్పుడైనా ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఓకేనా? మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Do follow for more videos. Thank you.